పంతులు నువ్వు రా ఒకసారి.
ఒకసారి
వీడియో తీయండి ఒకసారి.
డెకరేషన్
నువ్వు కూర్చో. పంతులు
మంచిగా.
వస్తుందా?
లైవా? లైవా?
ఉండండి, అట్లా ఉండండి.
లైవ్ అండి.
ఉండండి, లైవ్.
ఉండండి.
ఉండండి, ఉండండి బాబు, ఉండండి.
రైట్.
అరే మొక్కుతారేంటి?
అది అట్లా అయితేనే రోజు.
అంతే అంటావా?
సరే దా, ఇక వేరే వాళ్ళు చాలు.
ఏ వచ్చిరావా?
చిల్లర లేవు.
అన్ని వెజిటేబుల్స్ ఏమో.
కొద్ది సైడ్కి ఉండండి గురుగారు, కొద్ది సైడ్ నుంచి అట్లా.
ఓకే పంతులు, మీ ఆశీర్వాదం ఓకే పంతులు, మీ ఆశీర్వాదం
కొద్ది సైడ్కి ఉండండి గురుగారు, కొద్ది సైడ్ నుంచి అట్లా.
అంతే కారు ఒకటే. ఇంకేం కారు కొడుకు సంపాదించారు, పైన కదా కొడుకు సంపాదించారు.
పిలిచావా?
శ్రీను, శ్రీను, పెట్టు
వాళ్ళందరూ దర్శనం చేసుకుంటున్నారు.
ఫోటో కెమెరా.
మీరు ఒక్కసారి
ఏం కాదు, ఏం కాదు, ఏముంటుంది మా అన్నకి, ఏముంది మనకి తీసుకెళ్ళాలి.
ఏంటో ఏంటి ఆకలా
ఎన్ని కావాలని తీసుకో, ఏమంటారు?
సుబ్రహ్మణ్య స్వామి వస్తారు.
అదే బాగుంది.
ఇది ప్లాస్టిక్
ఎవరు ఒరిజినలే
ఎక్కడి చేస్తారని బాగా చేస్తారు. ఇంకో ఫ్లవర్ అది 100 50 ఉంటుంది.
బయట.
మీరు జరిగారు అయితే మీరు అన్ని డ్యూటీ నాకే ఇచ్చేసి పంతులు శేఖర్ అన్న పక్క జరిగే దిగు, ఇద్దరు రమ్మను, ఇద్దరు శేఖర్ అన్న దిగు. ఇది కెమెరా తీరా మళ్ళీ ఇది ఇద్దరు ఉన్నారు కొడుకు ఆయన పక్కయారు
చూడు,
పంతులు గారు
ఏమన్నా అందరూ కూడా
అరే ఒక నిమిషం, ఒక ఫోటో కానీ ఒక నిమిషం.
ఏం కాదు, ఏం కాదు,
ఇందులో లైట్
చూడు,
నేను వీడేనా తాత అంటే వీడేనా తమ్ముడా?
కనపడుతుంది.
అరే చూడండి రే,
అది ఆ గురువు గారు
ఆకలి అవుతుంది ఆయనకైతే.
పైకి భోజనం చేద్దాం. అరే చూడవరా, అలిగినట్టు ముఖం ఇద్దరు
జూమ్ కొట్టు అవుతుందా? జూమ్
ఏముంది?
ఆ ముఖం ఇలా గిచ్చి వేస్తే
అంటే అమ్మవారి ఫేస్ ఒకటే కొంచెం జూమ్ చేద్దాం. మా బాబాయ్ని తప్పుకోమంట, మా అన్నని తప్పుకోమన్నారు. కొంచెం జూమ్ చేద్దాం.
ఇది పెద్దోడు కదా, పిండు కదా ఆ తమ్ముడు ఎక్కడ వాడు?
అందరూ వెళ్ళిపోయినాక ఒకసారి ఓన్లీ అమ్మవారిని ఒక్కనే పెట్టి
ఆయన వాడు
navata tv ఛానల్ వస్తుంది చూడండి అన్ని.
వీళ్ళు జ్యోతిష్కులు కదా శేఖరన్న, జ్యోతిర్విద్యాలే ఇద్దరు.
navata TV ఛానల్ వస్తుంది చూడండి,
వస్తారు.
భవన్ భవన్
అది ఆల్రెడీ
లైవ్ వస్తుంది చూడండి మేడం.
బాగా చేస్తాడు.
నాకు బటన్ ఎక్కడ ఇది జూమ్ బటన్,
అతనేమవుతుంది?
అరే పిల్లల స్కూలే కదా మనకి కొత్త
జూమ్ చేద్దాం కొంచెం. ఓన్లీ అమ్మవారే.
బాగా చేస్తాడు.
ఏం చేసినావు?
నేనేం చేయలేదు సార్.
బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు మంచిగా. వాడు ఏదో క్లోజ్అప్ పెట్టి అడ్జస్టింగ్ బాగానే చేస్తాడు.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఏ అస్సలు అస్సలు నేను ఫోటో తీయను.
కాదు మా వరద కూతురు ఇంత ఉంది, వాగినడి శేషంలో ఇట్లా ఉంది, ఎంత ఉంది, ఇట్లా కింది వరకు తీసిన ఫోటో బాగా. అరే మీ గ్రూప్ ఒకసారి మీ గ్యాంగ్ ఉంది కదా తర్వాత ఇక్కడ రాలేదా?
ఫోటోలు చూసుకొని డిలీట్ చేయాలి, ఇలా అమ్మాలంగా ఉంచుకోకూడదు.
ఇది ఒక్కటి వండదు కదా, బాగుంది, చాలా బాగుంది.
కాస్ట్లీ ఉంటుందా? ఉంటుంది నాకు తెలుసు.
నేను బెంగళూరులో నేనే
ఏమైందిరా ఎంతసేపు?
తీస్తున్నాడు. ఎవరు ఆలోచించి వచ్చింది తీసుకోవచ్చు, ఇద్దరు తీసుకోవచ్చు ఫోటో దిగురా.
రోజు తిరుగుతాడు.
ఆయన వద్దనే
దందా ఉంటే పెట్టుకో.
ఏం తెలియదు, అంతా మార్కెటింగ్ దయ,
మార్కెట్ ఏం లేదు.
మార్కెట్ దయ.
వారికి ఇస్తామని తీసుకెళ్ళి రాదా. బజ్జి మిర్చిలు ఉన్నాయి తీసుకో, కౌంట్ చేసుకో. బజ్జి మిర్చి
తీసుకపోతే కాదు, వేసుకొని తీసుకొని రావాలి బజ్జీలు.
ఎవరు విశ్వనాథ్ సార్ వచ్చి
ఇప్పుడు ఇంట్లో బాధ తాత
లక్ష్మి.
గురుగారు కొద్దిగా తప్పుకోండి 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 సార్, తప్పుకోండి
100 రూపాయలట. సరే, 100 రూపాయలట, 50 రూపాయలు డిస్కౌంట్
మేడం, తప్పుకోండి.
అంతేనా? 100 రూపాయలు అన్నాడు, 50 రూపాయలు
వాళ్ళు అప్పటి నుంచి నీ గురించి వెయిట్ చేస్తున్నారు. అరే దా మధ్యలో ఇట్రా, ఆ మధ్యలో ఇది భలే ఉంది, ఏదో ఉన్నా ఇట్రా రానా.
మనం నొక్కేద్దు, పెద్దోళ్ళు చేయాలి. మనం అంతా
రా. రా. కానీ రేపు అంతే, ఇవాళది ఏంది రేపటిది ఏంది బ్రదర్, వెనక అది ఉన్నది ఇట్లా కానీ దేవుదా.
నమస్తే, నవత టీవీకి స్వాగతం. ముందుగా navata tv ప్రేక్షకులకి అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. మనం ఈ రోజు ఉన్నాము శ్రీ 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 పెద్దమ్మ తల్లి వారి దేవస్థానంలో BHELలో ఉన్నాము. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఇవాళ రెండో రోజు అమ్మవారు శాకాంబరి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు. వర్క్ చాలా శరవేగంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ యూనిటీ ఎలా ఉందో ఏంటన్నది మనం నిన్నటి నుండి చూస్తూనే ఉన్నాము. ఆ వర్కులు చేయించడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా అన్నీ వాళ్ళే చేస్తున్నారు. అలాగే హిడెన్ పర్సన్స్ అని కొంతమంది ఉంటారు. ఆ హిడెన్ పర్సన్స్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. సో మరి రేపటి ప్రోగ్రామ్స్ గురించి, జరగబో కార్యక్రమాల గురించి, ప్రజలకి ఎలాంటి సౌకర్యాలను కల్పిస్తున్నారో ఇలాంటి విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ముందుగా మీకు శ్రీ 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 పెద్దమ్మ తల్లివారి బోనాల పండుగ శుభాకాంక్షలు. సార్ చెప్పండి, ఇక్కడ కార్యక్రమాలు, రేపటి విశేషాల గురించి.
ధన్యవాదాలు మేడం. శ్రీ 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 పెద్దమ్మవారి దేవాలయంలో నిన్న ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. డైరెక్టర్ ఫైనాన్స్ సిఎండి గారు కూడా ఇక్కడికి విచ్చేశారు. భక్తులు చాలా ఆనందదాయకంగా ఇక్కడ నిన్నటి ఇనాగ్రల్ సెషన్లో పాల్గొనడం జరిగింది. ఇక సాయంత్రం నిన్న కుంకుమార్చన కార్యక్రమాలు కూడా జరిగాయి. ఇక ఇవాళ అన్నీ ఇప్పుడు రేపటి బోనాల ప్రిపరేషన్ గురించి వర్క్స్ నడుస్తున్నాయి. ప్లస్ శాకాంబరి అవతారంలో అమ్మవారి ఈరోజు భక్తులందరికీ దర్శనం ఇవ్వడం జరిగింది. ఇంకా రేపు ఉదయం 5 గంటల నుంచే ఉత్సవాలు ప్రారంభమవుతాయి. రాత్రి 9 గంటల వరకు, 9:30 వరకు ఉన్న భక్తులందరిని బట్టి అవుతుంది. దాదాపుగా 1,00,000 వరకు జనాలు రేపు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారని భావిస్తున్నాము. వచ్చిన భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. శానిటేషన్, వాటర్, సెక్యూరిటీ ఆల్ వింగ్స్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. మా కార్యకర్తలు, కమిటీ సభ్యులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా అమ్మవారి కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దామని చెప్పని ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి నిశ్చయించుకున్నారు. అమ్మవారి కృపా కటాక్షాల వల్ల ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని భావిస్తున్నాను. తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉంటుంది. అందరూ కూడా భక్తులు వచ్చి ఒక్కసారిగా అందరు కాకుండా ఒక 1 అవర్ గ్యాప్ లోపల అందరు వచ్చినట్లయితే ఎక్కడ ఇలాంటి ఇబ్బంది కాకుండా రాత్రి వరకు అందరికీ దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది. అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir. అలాగే ఇంకొక పర్సన్ గురించి చెప్పాలి, ఎందుకంటే బోనాల సంబరాలు స్టార్టింగ్ నుంచి మరి రేపటి కార్యక్రమాల వరకు కూడా ప్రతి ఒక్క పనిచేసే వాళ్ళు తిన్నారా ఉన్నారా లేదా, ప్రతి ఒక్క వర్క్ కూడా చేశారా లేదా అని అతి జాగ్రత్తగా వాళ్ళ చేత చేయించుకొని వాళ్ళు తిన్నారా లేదా అన్నది కూడా చూసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి వేణుగోపాలరావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. సో ఆయన కూడా మరి బోనాల జాతర గురించి అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
Thank you అండి. ముందుగా రేపు జరిగే బోనాల మహోత్సవం సందర్భంలో మీ అందరికీ, మీ Navata TV యూట్యూబ్ ఛానల్ వారికి, మీ యొక్క యాజమాన్యానికి ప్లస్ మీ సిబ్బంది అందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము గత నెల రోజుల నుంచి కూడా ఈ యొక్క బోనాల మహోత్సవాన్ని విజయవంతం చేయాలనే ఒక కృత నిశ్చయంతోని మా యొక్క అధ్యక్షుల వారు ఇచ్చిన ఆదేశానికి అనుగుణంగా మేనేజ్మెంట్కి ఎలాంటి ఏ ఒక చిన్న ఇబ్బందులు కూడా కలగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము విజయవంతం చేయడానికి గత నెల నుంచి కూడా మేము యుద్ధ ప్రాతిపదిక ఈ యొక్క చర్యలు చేపట్టడం జరిగింది. ఇది చివరి దశలో, చివరి అంకంలో ఉన్నాయి. అవన్నీ కూడా విజయవంతం అవుతుందని ఎక్కువ మొత్తంలో మాకు భక్తులు ఈసారి పోయినసారి 80,000 వరకు వచ్చారని మా యొక్క అంచనాలు ఉన్నాయి. ఈసారి 1,00,000 వరకు కూడా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వారికి తగ్గట్టుగా మా యొక్క వాలంటీర్స్, మా యొక్క కమిటీ వాళ్ళు నియర్లీ 100 మంది పైన డే అండ్ నైట్ గత వారం రోజుల నుంచి కూడా కష్టపడతా ఉన్నారు. వారు ఒకరే కాదు, ఇక్కడ మాకు టెంట్ సిబ్బంది కానీ, శ్రీధర్ అని ఉన్నాడు ఆయన కానీ, మనకు పూల సిబ్బంది ఆయన ఇవాళ ఒక 100 మందిని పెట్టడం జరిగింది. రత్నకుమార్ గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరికి అంటే మా యొక్క ఈ కార్యక్రమం చేయాలంటే ఒక వేణుగోపాలో లేకపోతే ట్రెజరర్ విశ్వనాథ్ సారు, అధ్యక్షుల వారు ఒకరు చేయడం ఇది కుదరదు. కలిసికట్టుగా యూనిటీగా 100 మంది కానీ పిల్లికిలి బిగిస్తే కానీ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కాదు. దాంట్లో అందరి పాత్ర ఉంటుంది, ఒక్కరిది అనేది కాదు, అందరి పాత్రతోనే ఇది విజయవంతమవుతుంది. ఇక్కడికి వచ్చే ఈ 1,00,000 భక్తులకు కూడా ప్రసాదం విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ ఎక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతిదాన్ని కూడా మీరు కూడా చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర పోయి మీరు భోజనం చేశారా, టిఫిన్ చేశారా అన్నీ కూడా చూసుకుంటాం. అదేవిధంగా రేపు జరిగేది కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఏర్పాట్లను ఎక్కడ కూడా లాస్ట్ ఇయర్ ఏమన్నా ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వాటిని మళ్ళీ రెక్టిఫై చేసుకొని మాకు పోయినసారి చేలు కడుక్కోనికి లేవంటే అలాంటి ఏర్పాట్లు కూడా ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. అన్నిటిని కూడా మేము ఏర్పాటు చేసి విజయవంతం అవుతుందని అమ్మవారి ఆశీస్సులు మాకు మీకు అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you అన్న.
Thank you sir.
మాట్లాడినా
రండి, మీరు మాట్లాడండి, రెండు మాటలు జాతర గురించి చెప్పాలి.
జై బోలో పెద్దమ్మ తల్లికి బోనాలు శుభాకాంక్షలు అందరికీ, navata tv వాళ్ళకు, భక్త మహాశయులకు. ఇక్కడ 3 రోజుల నుంచి వంగ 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 వైభవంగా బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ సహకరించి హెచ్ఆర్ డిపార్ట్మెంట్గా, పోలీస్ డిపార్ట్మెంట్, టౌన్షిప్ అడ్మినిస్ట్రేషను ప్రతి ఒక్కరూ సహకారం వల్ల వీళ్ళందరూ ఒక పని చేయడం వల్ల అందరూ హ్యాపీ తోటి సుఖ సంతోషాలు ఉండాలని, అమ్మవారి దీవెనలతోటి అందరూ భక్తులు ఉండాలని బోనాల శుభాకాంక్షలు ముగిస్తున్నాను. Thank you. Thank you.
ఇక్కడ మీకు కూడా మీరు మాట్లాడచ్చు కదండి, రెండు మాటలు
ఓకే
మాట్లాడు.
దేవార్జున
జాతర గురించి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఈ దీనికి అంటే ఈ దేవస్థానానికి మీకున్న అనుబంధం.
బోలో పెద్దమ్మ తల్లికి జై. నేను ఇక్కడ BHELలో 20 సంవత్సరాల క్రితం జాయిన్ కావడం జరిగింది. ఆ రోజు నుంచి అమ్మవారి సేవలో నేను ప్రతి సంవత్సరం కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ అమ్మవారి వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అమ్మవారు ఇక్కడ ఈ ఆవరణలోకి వస్తేనే ఒక మనస్సు చాలా ప్రశాంతత కలుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము అమ్మవారి సేవకు అంకితమవుతాము. ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఆలయం చాలా సర్వాంగ సుందరంగా ముస్తాబు జరిగింది. ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మా యాజమాన్య సిబ్బందితో సహకారంతో ప్రతి కార్యకర్త కూడా ఈ సేవలో పాల్గొంటూ ఏ ఒక్క భక్తుని కూడా ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటున్నాము. రేపు జరిగే జాతరకు మన ఆలయము సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడింది. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడికి వచ్చి మన అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Decoration గురించి మా అన్నతో మాట్లాడి
సో ఇక్కడ దేనికైనా మెయిన్ అమ్మవారి పూజలకి ఎక్కువగా ఏంటంటే పూలు ప్రధానం అంటారు కదా. ఆ పూలు ప్రధానంగా చేసేది ఏంటంటే మన రత్నకుమార్ గారు. ఈ రత్నకుమార్ గారు గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా పెద్దమ్మ తల్లి వారి ఆ పూల డెకరేషన్లో అమ్మవారిని పూలల్లోని ముంచుతున్నారు. సో ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా అత్యద్భుతమైనటువంటి రీతిలో పూల డెకరేషన్ అనేటువంటిది చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మన దగ్గర రత్నకుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్.
నమస్తే అండి.
నమస్తే.
అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు చేయడానికి మేమందరం ప్రతి ఇయర్ సంవత్సరం సంవత్సరం చేస్తూ ఉంటాము. సార్ వాళ్ళ ప్రోత్సాహంతో, సార్ వాళ్ళు కమిటీ మెంబర్స్ అందరూ సహకారంతో మేము డెకరేషన్స్ అనేది చాలా variety variety every year variety వెరైటీగా చేస్తూ ఉంటాం అన్నమాట. వీళ్ళు థీమ్స్ చెప్తూ ఉంటారు కొన్ని, ఇలా ఇలా చేయాలంటే దాన్ని బట్టి అంగరంగ వైభవంగా వీళ్ళు కాంప్రమైజ్ కారు డెకరేషన్లో. ఏదున్నా కానీ అమ్మవారికి చాలా గ్రాండ్గా చేద్దామంటారు. అస్సలు ఎన్ని లక్షలైనా కానీ వెనకపోరు అనమాట. అలా అని వీళ్ళు కూడా వస్తారు. కమిటీ మెంబర్స్ అందరిని తీసుకొని మార్కెట్కి వెళ్తాము, ఫ్లవర్స్ పర్చేజ్ చేస్తాము. దగ్గర దగ్గర 60-70 మంది లేబర్లు పనిచేస్తున్నారు. అంతా చేసి చాలా సక్సెస్గా చేస్తాం అన్నమాట ఎవ్రీ ఇయర్ అని.
నిజంగా ఇప్పుడు నేను చూస్తున్న లోపల చూస్తున్న డెకరేషన్ అయితే అమ్మవారి దగ్గర ఆ పచ్చదనం, ఆ ప్రకృతి మాత ఒడిలో, ఆ ప్రకృతి మాత ఒడిలో అమ్మ ఉందా, అమ్మ దగ్గర ప్రకృతి మాత ఉందా అన్నట్టుగా చాలా నిజంగా చాలా బాగా చేశారండి. మీ అందరికి కూడా నా తరఫుని ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపై కూడా ఉండాలి, ఇంకా అంతకు మించి చెయ్యాలి నెక్స్ట్ ఇయర్ కూడా అని కోరుకుంటూ మరొక్కసారి మా navata tv తరపున కూడా బోనాల పండగ శుభాకాంక్షలు.
ఒక నిమిషం. నేను రత్నకుమార్ గారి నుంచి ఒక అన్నగారు మాకు ప్రతి సంవత్సరం కూడా ఇంతమందిని 3 రోజులు పెట్టిన అన్న ఒక పూలదే తీసుకుంటాడు తప్ప ఎక్కడ అలాంటిది లేకుండా అన్నను చూడంగానే అరే ఈయన చేస్తాడు ఇక అయిపోతుంది అనేది మేము ఏమైతే మదిలో అనుకుంటామో అది అన్న ఇలా చేసేస్తాడు. అది మాకు దొరికిన వరంగా అమ్మవారి రూపంలో అమ్మవారిని నీకు అవుపడ్డదా అని అడిగితే అవుపడరు. నాకు అనిపించింది ఏంటంటే అమ్మవారి వచ్చి ఇలాంటి వాళ్ళ రూపంలో కానీ ఆ శ్రీధర్ రూపంలో కానీ వచ్చేసి అమ్మవారి ఆ పని చేసుకుంటుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మా అన్నగారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ అన్నగారికి నేను నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you.
Thank you అండి. ఇంటర్వ్యూ
ఆల్రెడీ అది చెప్పిందే చెప్తూ ఉంటుంది.
కానీ.